హాయ్ అన్న, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా Rp rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అండి. సో ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో ఉంచండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా ముందు రావడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న. ఈ వీడియోలో కనిపిస్తున్న కోడిపుంజు వివరాలు వస్తే కనుక దీని యొక్క రంగు విషయానికి వస్తే నల్లకట్టు రసంగి అన్న. దీని యొక్క ఎత్తు విషయానికి వస్తే కనుక 23 సైజు. దీని యొక్క బరువు విషయానికి వస్తే కనుక 4 కేజీలు. అదేవిధంగా దీని యొక్క వయసు 16 నెలల వయసు గల కోడిపుంజు అన్న ఇది. ఈ కోడిపుంజు అయితే మన సేల్కి అయితే పెట్టడం జరిగిందన్న. దీనికి కుడుకొని అయితే కనిపించదు. సో కుడుకొని అయితే కనిపించదు అన్న దీనికి. సో మా యొక్క నెంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతుందన్న. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. సో చాలా రీజనబుల్ కాస్ట్ చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం వాళ్ళు కాల్ చేయొచ్చు అన్న. సో చాలా మంచి కండిషన్లో ఉంది కోడిపిల్ల అయితే. ప్రజెంట్ కొంచెం సజ్జలో ఉంది. చాలా మంచి లైన్కి సంబంధించిన కోడిపిల్ల. So thank you friends, thank you for watching, thank you. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమంది షేర్ చేయండి అన్న. సో ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాం వాళ్ళు తీసుకోవచ్చు. చాలా మంచి లైన్కి సంబంధించిన కోడిపిల్ల. పెట్టల మీద కూడా చాలా బాగుంటుందన్న. మంచి అవుట్పుట్ అయితే ఇస్తుంది కోడిపుంజు అయితే. So thank you friends, thank you for watching, thank you.